కేవలం నాలుగు రోజుల వ్యవధిలోనే నన్ను ఎంతో గొప్పగా అభిమానించి నన్ను గౌరవించి హక్కును చేర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మనం ఖచ్చితంగా కష్టపడాలి. ఒక సామాన్యుడి వెనక మనం నిలబడాలి. పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ని గెలిపించాలి, గెలిపించాలి. అదేవిధంగా మనతో, మన ప్రాంతంతో, మన జీవితాలతో సంబంధం లేకుండా ఊడిపడి మన అవకాశాన్ని లాగేసుకున్న సుజనా చౌదరి లాంటి వారిని ఓడించి ఈ ప్రాంతంలో మనం రాజకీయ పరిణితి చాటుకోవాలి. ఆ విషయం వారికి సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తికి తెలియజేయాలి. డబ్బు సంచి పట్టుకొని సామాజిక వర్గాన్ని ఆసరాగా చేసుకొని మనలాంటి వాళ్ళ అవకాశాలని లాక్కునే పరాన్న జీవులను ఈ వెస్ట్ ఎన్నికలు ఒక గుణపాఠంగా చేసి చూపించాలి, గుణపాఠంగా చేసి చూపించాలి. నగరాలందరూ అందుకు నడుం బిగించాలి, యావత్ బీసీలందరూ అందుకు నడుం బిగించాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. లేని గ్లాసు కోసం, లేని janasena జెండా కోసం కొంతమంది janasena పార్టీ నాయకులు ఇష్టానుసారం మాట్లాడుతూ ఇష్టానుసారం ఎవరి కోసం పని చేయడానికి తహతహలాడుతున్నటువంటి ఒక ప్రయాణం tdp ని దగ్గర నుంచి చూసిన తర్వాత తమ వాళ్ళని దాటి వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారని ఆ రెండు పార్టీల మీద నమ్మకం పోయింది. నమ్మించి మోసం చేసి తడిగుడ్డతో గొంతు కోసిన pawan kalyan గారు లాంటి వాళ్ళతో ప్రయాణం ప్రమాదమని తెలిసిపోయింది. వైఎస్ఆర్సీపీలో పోరాడిన వాళ్లకు, ప్రజలతో ఉన్న వాళ్లకు ఇచ్చే విలువ ఎంతో మంది నాయకుల రూపంలో కనిపిస్తూనే ఉంది. మనం అది చూస్తూనే ఉన్నాం. దశాబ్ద కాలంగా కష్టపడిన తర్వాత పూచిక పుల్లలా తీసేసిన వారి వెనక ఉండడం కన్నా మన పోరాటాన్ని గుర్తించి సముచిత స్థానం అందించిన జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడమే సముచితం, గౌరవం అని భావించాం. నేను వైసీపీ పార్టీలో చేరిన కేవలం నాలుగు రోజులకే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం బస్సు యాత్ర విజయవాడ నగరం వచ్చినప్పుడు నన్ను ఎంతో ప్రేమగా, మరి నేను బయట ఉంటే కూడా బస్సులోకి రమ్మని ఆహ్వానించాను. అక్కడితో ఆగకుండా విజయవాడ నగరంలో అభ్యర్థులతో పాటు నన్ను కూడా సిద్ధం బస్సు యాత్ర పైన నుంచోబెట్టారు. అది ఒక నాయకుడు గొప్పతనం. అటువంటి అభిమానం చూపించినటువంటి నాయకుడి వెనక నడవడం చాలా గొప్ప గౌరవం. దశాబ్ద కాలం మనల్ని వాడుకొని వదిలేసి మోసం చేసి కుట్రతో తడిగుడ్డతో గొంతు కోసినటువంటి janasena pawan kalyan గారితో అందుకు సహకరించినటువంటి chandrababu నాయుడు గారితో ప్రయాణం చేయడం దుర్మార్గమనే భావించా. దీని మీద ఖచ్చితంగా మీరందరూ కూడా ఖచ్చితంగా బలమైన ఆలోచన చేయాలి. మన నగరాల సామాజిక వర్గానికి సీటు ఇవ్వకపోతే సీటు ఇవ్వకపోతే దానికి కారణం వాళ్ళలా మన దగ్గర డబ్బులు లేవనా? మనకి సీటు ఇవ్వకపోతే కారణం మనం బలంగా ఒత్తిడి చేయలేమనా? మనకి సీటు ఇవ్వకపోతే వాళ్ళలో మనం కుల ఐక్యత చాటలేమనా? మనలా నాలాంటి వాడి కోసం బలంగా నిలబడలేరనా? వాళ్ళకు ఉండేటువంటి ధైర్యం, వారికి ఉండేటువంటి ధైర్యం ఏంటి? మనందరం ఐకమత్యంగా ఉండలేమనా? మనం బండ బలంగా మన యొక్క అవకాశాల్ని కాపాడుకోలేమనా? దీని గురించి బలంగా ఆలోచించాలి. నాలాంటి ఒక వ్యక్తి విజయవాడ లాంటి నగరంలో ఇక్కడ దాకా వచ్చాడంటే మీ అందరి సహకారం వల్ల మాత్రమే, మీ అందరి సహకారం వల్ల మాత్రమే. ఇదే tdp janasena వాళ్ళు బ్రోకర్లను నా ఇంటికి పంపించి నా ఇంటికి పంపించినప్పుడు నేను వారికి తిరస్కరించాను, వాళ్ళని తిరస్కరించాను. ఎందుకో తెలుసా? నాతో పాటు నా సామాజిక వర్గ ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం అనేటువంటి విషయాన్ని అందరూ గుర్తించాలి. కానీ ఈరోజు కొంతమంది ఇదే ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి చిల్లర కోసం తాకట్టు పెడుతున్నటువంటి విషయాన్ని, లేకపోతే మరి ఏదైనా విదేశాల్లో ఉండేటువంటి వ్యక్తి ఆ విదేశాల్లో కూడా ఉండాలనుకుంటే ఆయన కోర్టు నుంచి అనుమతి తెచ్చుకోవాలి.
మరి సుజనా చౌదరి గురించి మీరు అలా మాట్లాడుతున్నారు. మరి ఆసిఫ్ అనే వ్యక్తి అభ్యర్థి ఆ డివిజన్ పరిమితి, మిగతా డివిజన్ మాత్రం తిరగలేదు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత తిరుగుతున్నారు. మరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తర్వాత తిరుగుతున్నాడు. మరి
మంచి ప్రశ్న వేశారు, మంచి ప్రశ్న వేశారు. అంటే ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారా?
సామాన్యుడి కాదు సార్, సామాన్యుడి కాదు.
నేను నేను మాట్లాడండి, నేను మీరు ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారా?
మీరు అన్నదానికి మీరు మీరు అన్నదానికే మేము ఆడుతున్నాం. మీరు అన్నదానికే
ఒక ఒక ముస్లిం అభ్యర్థికి
చూడండి సార్.
ముస్లిం
ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారా మీరు?
దాంట్లో వ్యతిరేకించట్లేదు సార్. మీరు అన్నదానికే సుజనా చౌదరి సుజనా చౌదరి గుజరాత్ వెళ్ళాడు.
ఎవరిని వ్యతిరేకిస్తున్నారు? ఒక సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే వ్యతిరేకిస్తారు, పెత్తందారికి ఇస్తే మద్దతు ఇస్తారా? బ్యాంకులను కొల్లగొట్టిన ఐదు వేల ఏడు వందల కోట్లు తీసుకున్న వ్యక్తికి మద్దతు ఇస్తారా? ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత తిరుగుతాడు.
మీరు ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి నగరాలకు చేశారని చెబుతున్నారు. మరి janasena ఉన్నప్పుడు ఇదే నగరాలకే మేయర్ ఇచ్చారు, దేవస్థానం చైర్మన్ ఇచ్చారు, అనేక పదవులు ఇచ్చారు, రిజర్వేషన్ పదవులు ఇచ్చారు. మరి అప్పుడు గుర్తు రాలేదా మరి జగన్మోహన్ రెడ్డి నగరాలకు ప్రాధాన్యత ఇచ్చారని మీకు?
మంచి ప్రశ్న అడిగారు, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇందాక ఆ దానికి కూడా చెప్పా, ఏమనుకున్నాం, నామినేటెడ్ పదవులు, మేయర్, చైర్మన్ అన్ని ఇచ్చి గౌరవించారు. కానీ మాకు నలభై సంవత్సరాలకి ముందు అసెంబ్లీలో పోటీ చేసే అవకాశం కోల్పోయాం. మాకు అవకాశం వస్తుంది, తద్వారా గెలుస్తాం, మేము కూడా చట్టసభల్లో కాలు పెట్టే గొప్ప అవకాశం వస్తుందని భావించాం భావించాం కాబట్టి ఆ దిశగా మేము అడుగులు వేశాం. అది ఎందుకు పోయింది? అర్ధరాత్రి కూడా సుజనా చౌదరి గారు లాంటి వ్యక్తి వచ్చి మా అవకాశాల్ని, మా దశాబ్ద కాలం కష్టాన్ని ఆయనకు ఉండేటువంటి డబ్బు సంచులతోనో సామాజిక వర్గ అండతోనో లాగేసుకున్నారు. ఎందుకంటే మేమందరం డబ్బు పరంగా చాలమనో, సామాజిక పరంగా ఐక్యతగా ఉండలేమనో, పోరాడలేమనో pawan kalyan గారు, chandrababu గారు భావించబట్టే కదా. అయితే వారు
సార్, సుజనా చౌదరి రాత్రికి రాత్రి వచ్చారని మీరు అంటున్నాడు. ఆయన మాత్రం ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను, ఇక్కడ అన్నీ తెలుసు, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ చాలా డెవలప్ చేశానని చెప్తున్నారు.
కృష్ణా జిల్లా వాసు.
ఒక మాట్లాడేటువంటి వ్యక్తికి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. వారు నాన్ లోకల్, సుజనా చౌదరి గారు నాన్ లోకల్, మేము లోకల్, మేము లోకల్. ఆయన లోకల్ అయితే కనుక విజయవాడ వెస్ట్లో ఆయనది date of birth, Aadhaar card, caste certificate చూపించమనండి, లోకలో నాన్ లోకలో తెలుస్తుంది. We are Pakka local. నేను లోకల్, మా ఆసిఫ్ లోకల్, ఆయన నాన్ లోకల్. మా ఆధార్ కార్డులు ఇక్కడే ఉన్నాయి, మా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఇక్కడే ఉన్నాయి, ఆయన సర్టిఫికేట్లు ఎక్కడ ఉన్నాయో చూపించమని చెప్పండి, ఎక్కడున్నాయో చూపించమనండి.
సార్, మరి వెల్లంపల్లి వెల్లంపల్లి గారు వెస్ట్ సెంటర్లో పోటీ చేస్తున్నారు, మరి ఆయన నాన్ లోకల్ అయిపోతారా? వెల్లంపల్లి గారు ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ సెంటర్లో పోటీ చేస్తున్నారు కదా, ఆయన నాన్ లోకల్ అయిపోతారా?
ఆయన విజయవాడ వాసి అండి, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు విజయవాడ వాసి.
నాన్ లోకల్
మరి సుజనా చౌదరి ఇక్కడే చదువుకున్నాడు, మరి ఎక్కడ ఉన్నాడు?
కృష్ణా జిల్లా వాసు,
ఎక్కడా
ఇక్కడే పుట్టాడు విజయవాడలోనే,
కృష్ణా జిల్లా వాసు,
నేను కృష్ణా జిల్లా చదువుకున్నాను,
కృష్ణా జిల్లాలో
కృష్ణా జిల్లాలో
కృష్ణా జిల్లాలో చేశాను అన్ని, నేను కృష్ణా జిల్లాలోనే పుట్టానని చెప్పి అంటున్నారు.
పుట్టాడు, కృష్ణా జిల్లాలో చదువుకున్నాడు కదా. విజయవాడలోని ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ చదువుకున్నాడు కదా,
కృష్ణా జిల్లా వాసు, కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లాలో.
ఏంటి
కృష్ణా జిల్లాలో పుట్టాడు కదా.
మీరందరూ కూడా మీరందరూ కూడా బలమైన ప్రశ్నలు అడిగే ముందు ఏ రోజైనా సరే ప్రజల కోసం పనిచేశారా, ప్రజల కోసం నిలబడ్డారా, ప్రజలకు ఏ రోజైనా సేవ చేశారా, ప్రజలకు ఏ రోజైనా సేవ చేశారా అని మీరు అడగాలి. సేవ చేశారని అడగాలి. ఆయన ప్రైవేట్ జెట్లలో తిరిగే మనిషి. విజయవాడ వెస్ట్కి ప్రచారం కూడా ఆయనకి ఎక్కడి నుంచి వస్తున్నారు? రాజస్థాన్ ఫంక్షన్లకు పోయి, గుజరాత్ ఫంక్షన్లకు పోయి, కొండ మీద ఎక్కడైనా హెలికాప్టర్ ల్యాండ్ చేసుకుంటున్నారేమో చూడాలి. ఆయన పేద ప్రజల మనిషి కాదు, పేద ప్రజల మనిషి కాదు. ఆయన మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆయన లోకల్ అనే మాటకే కానీ కాదు. ఎవరి కోసం, ఎందుకోసం, దేనికోసం పనిచేయడానికి మీరు అందరూ కూడా తాతాలాడుతా ఉన్నారు? లేని గుర్తు కోసం, లేని జెండా కోసం మీకంత తాపత్రయం ఎందుకు? కనీసం రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎన్నికల్లో కూడా మీకు అవకాశాలు ఉండవు, మీకు అవకాశాలు ఉండవు.
అపర మేధస్సుతో బ్యాంకుల్ని బురిడీ కొట్టించినటువంటి వ్యక్తి సుజనా చౌదరి లాంటి వ్యక్తి వెనక మీరు తిరిగితే మీలాంటి సామాన్యుల్ని రేపు ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికలు అయిన తర్వాత బురిడీ కొట్టించడం ఆయనకి చాలా సామాన్యమైనటువంటి విషయం అని మీరు అందరూ గుర్తించాలి గుర్తించాలి. మీకోసం ఎన్నాళ్ళు నిలబడింది ఈ పోతిన మహేషే. నన్ను మీరు గుర్తించాలి. ఇవాళ మీకు ఉన్నటువంటి గౌరవం ఏంటో మీకు తెలుసు. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంటే కూటమి నుంచి వైదొలగండి, పేద ప్రజల కోసం పని చేయండి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పని చేయండి, కానీ పెత్తందారుల కోసం పని చేయొద్దని ఈ సందర్భం ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అవకాశాన్ని కొట్టేశారని చెప్తున్నాం మల్లి గారు. సామాన్యుడి వైపు ఉండకూడదా నేను?
మీ మీ ఇష్టం అది,
సామాన్యుడి వైపు ఉండకూడదా?
మీ ఇష్టం సార్. అది పెత్తందారు మీ నిర్ణయం సార్ మీది.
పెత్తందారి వైపే ఉండాలా నేను?
మేమైతే
సార్ అంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదని మీరు అంటున్నారా? ఎందుకంటే వైసీపీలో కూడా పెద్దిరెడ్డి రామచంద్ర, బొత్స సత్యనారాయణ చాలా మంది మిలియనర్లు ఉన్నారు, వాళ్ళు పోటీ చేయకూడదు అంటున్నారా? మీరేంటి సార్? సుజనా చౌదరి పెత్తందారు అంటున్నారు కదా.
మీరు మీరు అడిగే విధానంలో చిన్న తేడా ఏంటంటే, ఏ రోజన్నా ప్రజల్ని కలిశారా?
చెప్పండి.
ప్రజల కోసం ఏ రోజైనా సరే ఒక చాక్లెట్ పంచారా? ప్రజల కోసం ఏ రోజైనా సరే నేల మీద కాలు మోపారా? డబ్బు ఎలా వచ్చింది నేను చెప్పలేదు కదా. ఈడీ కేసులు ఉన్నది ఎవరి మీద? ఈడీ కేసులు ఉన్నది ఎవరి మీద? అట్లాంటి వ్యక్తులు ప్రజాసేవ కోసం పనిచేయడానికి పనికిరారు.
జగన్ మీద కూడా
నాలాంటి సామాన్యమైనటువంటి వ్యక్తి, పది సంవత్సరాలు కష్టపడినటువంటి వ్యక్తి నా అవకాశాన్ని అట్లాంటి పెట్టుబడిదారు పెత్తందారు కొల్లగొట్టడం తప్పు, తప్పు, అది లాగేసుకోవడమే అని నేను చెప్తున్నా. దానికి మీరు వేరువేరుగా చెప్తున్నారు. నా అవకాశాన్ని కదా లాగేసుకుంది, నాలాంటి ఒక బీసీ అవకాశాన్ని కదా లాగేసుకుంది, పది సంవత్సరాల నా కష్టాన్ని ఒకళ్ళు వచ్చి లాగేసుకున్నారు కదా, దాన్ని ప్రశ్నించమంటున్నా నేను.
ఓకే.